అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో ఐదు వేలు ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు. రెండు ఎందుకు వేస్తున్నారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూసాక షేర్ చేయడం మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్. మధ్యలో వెళ్ళిపోకండి, మిస్ అయిపోతారు ఇన్ఫర్మేషన్. ఓకే, చూడండి, మనకి ఈ రోజు నుంచి మరొక వారం రోజుల పాటు రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాల్లోకి ఐదు వేలు అలాగే పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు. ముందుగా ఐదు వేలు ఎందుకు వేస్తున్నారో చెప్తాను. ముందుగా రైతుల ఖాతాలో ఐదు వేలు ఎందుకు వేస్తున్నారంటే, మొన్న మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేశారు. సో అన్నదాత సుఖీభవ పథకానికి చాలామందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఈకేవైసీ కాకపోవడం, డీటెయిల్స్ బ్యాంక్ డీటెయిల్స్ అవైలబుల్గా లేని వారికి మరలా వేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాంటి వారికి ఇప్పుడు మరలా డబ్బులు ప్రభుత్వం అయితే వేస్తుంది. అది అర్హతలు ఉండి కొన్ని బ్యాంక్ డీటెయిల్స్, కొన్ని పేర్లు తప్పులు ఎలాంటివి ఉండటం వల్ల సరి చేసుకోవడానికి, గ్రీవియన్స్ రేజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అలాంటి వారికి ప్రభుత్వం ఇప్పుడైతే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇంకా రెండవది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు ఎందుకు వేస్తున్నారంటే, ఇటీవల వచ్చినటువంటి అకాల వర్షాల కారణంగా, భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం పంట నష్టాన్ని అంచనా వేసి ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల చొప్పున వారి ఖాతాలో ప్రభుత్వం వేయడం జరుగుతుంది. మినిమం ముప్పై ఐదు పర్సెంట్ కానీ ఈ పంట నష్టం జరిగితేనే పంట నష్టాన్ని లెక్కలో తీసుకోవడం జరిగింది. అప్పుడు మీరు ఎకరం పొలంలో మొత్తం అంతా నష్టమైందంటే ప్రభుత్వం ఒప్పుకోదు. ఓ ముప్పై ఐదు పర్సెంట్, ఓ నలభై పర్సెంట్ నష్టం జరిగిందంటే ప్రభుత్వం ఒప్పుకొని దానికి డబ్బులు వేయడం జరుగుతుంది. సో మీరు ఎక్కడున్న రాష్ట్రంలో మీకు ఆ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. అయితే మీరు ఏ పంట వేసినా, అటు వరి వేసినా, ఇటు ఉద్యాన పంటలు నిమ్మకాయ, పచ్చిమిరకాయ, కొన్ని మెట్ట పొలాలు వేసేవి ఉంటాయి కదా, టమాటా, ఇలాంటికి కూడా ప్రభుత్వం పంట నష్టం డబ్బులు అయితే వేస్తుంది అనమాట. సో మీ యొక్క పంట నష్టానికి సంబంధించినటువంటి వ్యవసాయ అధికారిని మీరు సంప్రదించినట్లయితే ప్రభుత్వం దానికి తగినటువంటి ఆర్థిక సహాయాన్ని మీకు అందించడం జరుగుతుంది. సో ఈ రెండు రకాలైన డబ్బులు ప్రభుత్వం వేస్తుంది కనుక ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, లేదా మీకు దగ్గర ఉన్నటువంటి సచివాలయంలో వ్యవసాయ అధికారిని అయితే మీరు సంప్రదించండి. సో ఇది వీడియో. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. Like చేయండి ఖచ్చితంగా, వీడియో చాలామందికి రికమెండ్ చేస్తే యూట్యూబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.